రిషి వసు చిలిపిగా గొడవ పడుతూ ఉంటే జగతి మహేంద్రని కళ్ళజోడు విషయంలో ఆట పట్టిస్తూ ఉంటుంది కదా. శైలేంద్ర దేవి అని రిషి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక రిషిని ఎలా అయినా దెబ్బ కొట్టాలి, ఎలా అయినా సరే కింద పడేలా చేయాలి అని ఆలోచిస్తూ ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. తరువాతి రోజు రిషి, వసు, జగతి, మహేంద్ర కాలేజ్కి వెళ్తారు. ఇండిపెండెన్స్ డే కోసం స్టూడెంట్స్కి పలు రకాల గేమ్స్ని కండక్ట్ చేస్తారు. స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరికి ఇష్టమైన గేమ్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అలా ఆ రోజంతా స్టూడెంట్స్ అందరూ గేమ్స్ ఆడడంలో బిజీగా ఉంటే లెక్చరర్స్, స్టాఫ్ అందరూ కూడా గేమ్స్ ఆడించడంలో బిజీగా ఉండిపోతారు. అలా సరదాగా గడిచిపోతుంది ఆ రోజు. తర్వాత రోజంతా క్విజ్, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్స్ ఇలాంటి వాటిల్లో పోటీలు నిర్వహిస్తారు. ఆ పోటీలు కూడా అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ రిషి, వసు, జగతి, మహేంద్ర స్టూడెంట్స్కి ఒక చిన్న టాస్క్ లాగా ఇస్తారు. రిషి మాట్లాడుతూ, డియర్ స్టూడెంట్స్, మీరందరూ ఎంతో ఉత్సాహంగా కొంతమంది గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తే కొంతమంది డ్రాయింగ్స్లోనూ, అలానే వ్యాసరచన పోటీల్లోనూ, క్విజెస్లోనూ ఇలా ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. కానీ మీ అందరి యూనిటీకి నేను ఒక చిన్న పరీక్ష పెట్టబోతున్నాను. ఈ కాలేజ్ మనందరిది, కాలేజ్ దేవాలయం లాంటిది. అలాంటి ఈ దేవాలయాన్ని ఏ క్లాస్ వాళ్ళైతే నీట్గా, అందంగా ఎవరి క్లాస్ని వాళ్ళు డెకరేట్ చేసుకుంటారో వాళ్ళకి, ఆ క్లాస్ వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేయబడుతుంది. ఇక మీ క్లాస్ మీ ఇష్టం, మీరు ఎలా డెకరేట్ చేస్తారు అవన్నీ మీ ఇష్టం అని అంటాడు రిషి. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా, వావ్, what a idea, ఇది మనందరి యూనిటీకి, క్లాస్ యూనిటీకి సంబంధించినది. క్లాస్లో అందరూ యూనిట్గా ఉండి అందరి అభిప్రాయాలను సేకరించి అందరి అభిప్రాయాలకి విలువనిస్తూ అందంగా డిఫరెంట్గా మనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేలా చేసుకోవాలి అని స్టూడెంట్స్ అందరూ మాట్లాడుకుంటూ చాలా స్పోర్టివ్గా తీసుకుని, సార్ ఈ పోటీలో మాకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని స్టూడెంట్స్ అందరూ అన్ని క్లాసెస్ వాళ్ళు అరుస్తూ ఉంటారు. రిషి నవ్వుతూ, మీ క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది, అది ఎవరికి వస్తుందో నేను చెప్పలేను. మీరందరూ ఎవరి క్లాసెస్ని వాళ్ళు రెడీ చేసుకున్న తర్వాత మన లెక్చరర్స్ ఒక టీమ్గా ఏర్పడి అన్ని క్లాసెస్ని విజిట్ చేస్తారు. ఎవరి క్లాస్ రూమ్ అయితే నీట్గా, ఇన్నోవేటివ్గా, డిఫరెంట్గా, అందంగా కనపడుతుందో ఆ క్లాస్ వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ని అనౌన్స్ చేస్తారు. డెకరేషన్కి కావాల్సిన సామానం అంతా ఆఫీస్ రూమ్లో ఉంది. ఎవరి క్లాస్ లీడర్స్ వాళ్ళు వెళ్ళి ఆఫీస్ రూమ్లో సైన్ చేసి సామానం తీసుకువెళ్ళండి, డెకరేట్ చేసుకోండి నీట్గా అని నవ్వుతూ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు రిషి. Okay sir, thank you sir అని స్టూడెంట్స్ అందరూ కూడా సంతోషంగా అరుస్తూ ఉంటారు. All the very best my dear students అని అంటాడు రిషి. స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరి క్లాస్ రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. డెకరేషన్కి కావాల్సిన సామాగ్రి అంతా ఆఫీస్ రూమ్ నుంచి తెచ్చుకొని ఇంకా డెకరేషన్ చేయడంలో నిమగ్నమైపోతారు స్టూడెంట్స్ అందరూ.
రిషి, నీ ఆలోచన భలే ఉంది రిషి అని అంటాడు మహేంద్ర రిషిని పొగుడుతూ. డాడ్, నిజానికి ఈ ఐడియా నాది కాదు, వసు ఇచ్చింది. ఈ క్రెడిట్ అంతా వసుదే అని అంటాడు రిషి. మావయ్య, అదేం కాదు, సర్దే. రిషి సరే ఈ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేశారు కదా, ఆ క్రెడిట్ అంతా రిషి సర్దే అని అంటుంది వసు. వసు, నీకు క్రెడిట్ ఇచ్చినా తీసుకోవడం రాదు అని నవ్వుతూ ఉంటాడు రిషి. అది నా కోడలి గొప్పతనం రిషి అని జగతి నవ్వుతూ ఉంటుంది. హా, ఒకే గూటి పక్షులు అత్త కోడళ్ళు ఇద్దరు, ఇద్దరికీ కూడా క్రెడిట్ తీసుకోవడం రాదు అని అంటాడు రిషి. సర్లే నాన్న, ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా డీలా పడిపోకుండా ఇంకా మరింత ఉత్సాహంతో వాళ్ళ రూమ్స్ని డెకరేట్ చేసుకోవడంలో సరదా పడుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని అంటుంది జగతి. అవునమ్మా, ఈ కాంపిటీషన్స్ ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళలో ఉత్సాహం తగ్గుతుంది కదా, ఇలా చేస్తే వాళ్ళకి ఉత్సాహం రెట్టింపు అవుతుంది అని ఈ ఆలోచన వసు ఇచ్చింది, ఇంప్లిమెంట్ చేశాను అని అంటాడు రిషి. చాలా బాగుంది నాన్న ఈ ఆలోచన, మీ ఇద్దరికీ ఈ క్రెడిట్ అంతా అని అంటుంది జగతి. రిషి వసు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. హా రిషి, రేపటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తయిపోయినట్టే కదా అని అంటాడు మహేంద్ర. అవును డాడ్, అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. రేపు స్టూడెంట్స్కి కావాల్సినటువంటి స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసేసాను. ఇబ్బంది పడాల్సిన అవసరమేమి లేదు. అన్ని పనులు చకచకా అయిపోతున్నాయి డాడ్, మీరేం కంగారు పడకండి అని అంటాడు రిషి. అన్నీ ఒక్కడివే చూసుకుంటున్నావు కదా నాన్న, ఏదైనా వర్క్ ఉంటే నాకు కూడా చెప్పు, నేను కూడా చేస్తాను కదా అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు ఇప్పటి వరకు చాలా చేశారు, చాలా అలసిపోయారు, మీరు రెస్ట్ తీసుకోండి డాడ్, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. నాకు ఇబ్బంది అనిపిస్తే మీ సహాయం నేను ఖచ్చితంగా తీసుకుంటాను అని అంటాడు రిషి. నాన్న రిషి, స్టూడెంట్స్కి లేట్ అయితే ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు కంగారు పడతారేమో, అందుకే ఇప్పుడు ఇంటికి పంపించేసి రేపు మార్నింగ్ వచ్చి డెకరేట్ చేసుకోమని చెప్దాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికి ఎలాగో టైం పడుతుంది కదా, ఆ టైంలో వాళ్ళని కంప్లీట్ చేసుకోమని చెప్దాము అని అంటుంది జగతి. సరే అమ్మా, నీ ఇష్టం, అలానే చేద్దాం అని అంటాడు రిషి. మైక్లో అనౌన్స్ చేస్తారు, డియర్ స్టూడెంట్స్, ఈరోజు లేట్ అవుతుంది కాబట్టి రేపు మార్నింగ్ వచ్చి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోపు డెకరేషన్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత మన లెక్చరర్స్ వచ్చి విజిట్ చేసి మీ క్లాస్ రూమ్స్కి మార్క్స్ వేస్తారు అని అంటాడు రిషి. ఇంకా స్టూడెంట్స్ అందరూ డిసప్పాయింట్మెంట్తో, అబ్బా ఇప్పుడు వెళ్ళిపోవాలా, లేదు మనం ఇక్కడే ఉండి డెకరేషన్ కంప్లీట్ చేద్దాము, ఇక్కడే ఉండాలి అనిపిస్తుంది అని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా స్టూడెంట్స్ అందరూ కలిసి ఎవరి క్లాస్ లీడర్ని వాళ్ళు పంపిస్తారు రిషి దగ్గరికి. ఇంకా క్లాస్ లీడర్స్ అందరూ వెళ్ళి, సార్ స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు, డెకరేషన్ చేసి అప్పుడు వెళ్తాము అంటున్నారు అని అంటారు లీడర్స్. మీరు డెకరేషన్ పూర్తయ్యేసరికి చాలా లేట్ అవుతుంది, అప్పుడు ఇబ్బంది పడాలి, వెళ్ళిపోండి అని అంటాడు రిషి. లేదు సార్, డెకరేషన్ కంప్లీట్ చేస్తామని స్టూడెంట్స్ అందరూ మొండిగా ఉన్నారు అని అంటారు లీడర్సు. రిషి లీడర్స్ ఎదురుగానే మైక్ తీసుకుని, dear students, J B S T college students అందరూ చాలా డిసిప్లిన్తో ఉండే స్టూడెంట్స్, మీరందరూ చాలా మంచివాళ్ళు, మీరు ఇక్కడే ఉండి డెకరేషన్ చేస్తాను అని చాలా పట్టుదలతో ఉన్నారు. మీ పట్టుదలకి నేను మెచ్చుకుంటున్నాను. కానీ మీరు లేటుగా వెళ్తే ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులు కంగారు పడతారు. అందుకే చెప్తున్నాను, అందరూ ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. అంతేకాదు లేట్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా సరిగా ఉండకపోవచ్చు. మీరు కూడా ట్రాన్స్పోర్ట్ సరిగా లేకపోతే ఇబ్బంది పడతారు. మీరు ఇబ్బంది పడి మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడితే అది మన కాలేజ్కి చెడ్డ పేరు. మీరు మన కాలేజ్కి చెడ్డ పేరు తేవాలి అనుకుంటున్నారా అని అంటాడు రిషి. నో సార్, మేము ఎప్పటికీ అలా చేయం సార్, మీ మాట వింటాం సార్ అని స్టూడెంట్స్ అందరూ కూడా ఏకస్వరంతో ఎవరి క్లాస్ రూమ్లో నుంచే వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళందరి అరుపులు విని రిషి నవ్వుతూ, గుడ్ స్టూడెంట్స్, అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని అంటాడు రిషి. ఓకే సార్ అని అంటారు అందరూ కూడా అరుస్తూ. ఇంకా రిషి మైక్ పక్కన పెట్టేసి లీడర్స్ వంక చూస్తూ, మీరు కూడా వెళ్ళండి, రేపు వచ్చి డెకరేషన్ కంప్లీట్ చేయండి అని అంటాడు రిషి. సరే సార్, thank you sir అని లీడర్స్ కూడా వెళ్ళిపోతారు. అలా స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. తరువాత లెక్చరర్స్ స్టాఫ్ కూడా అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా రిషి, వసు, జగతి, మహేంద్ర కార్ దగ్గరకు వచ్చి, నాన్న రిషి ఏమైనా వర్క్స్ ఉన్నాయా ఇంకా అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు రిషి. తర్వాత జగతి మహేంద్ర ఒక కారులో, రిషి వసు ఒక కారులో ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రిషి వసు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు, నీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఈరోజు బాగా టైర్డ్ అయినట్టున్నావు కదా అని అంటాడు రిషి. అదేం లేదు సార్, బాగానే ఉంది అని అంటుంది వసు. లేదు, ఈ రోజంతా చాలా యాక్టివిటీస్ జరిగినాయి కదా, వాటన్నిటిని దగ్గరుండి చూసుకున్నావు కదా, రెస్ట్ తీసుకో వసు అని అంటాడు రిషి. వసు రిషి భుజం పైన తలవాల్చుకొని, మీరు నా పక్కనుంటే చాలు సార్, నా మనసంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత అలసిపోయినా సరే ఇలా మీ భుజం పైన తల పెట్టుకుని పడుకుంటే అలసటంతా పోయి మనసు ప్రశాంతంగా ఉండి చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్ అని అంటుంది వసు.
రిషి వసు చేతిని తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా స్పర్శిస్తూ వసు వంక ప్రేమగా చూస్తూ ఉంటాడు. సార్, రేపు కాలేజ్లో అరేంజ్మెంట్స్ అలా చేద్దాం ఇలా చేద్దాం అని కబుర్లు చెప్తూ ఉంటుంది వసు. వసు, కాలేజ్ విషయాలు వదిలే వసు, కాలేజ్ విషయాలు కాలేజ్లోనే మాట్లాడుకుందాం, ఇప్పుడు మన ఇద్దరి గురించి మాత్రమే మాట్లాడుకుందాం అని అంటాడు రిషి వసుని ప్రేమగా కళ్ళలోకి చూస్తూ. వసు నవ్వుతూ రిషిని ప్రేమగా చూస్తూ సరే సార్, మన ఇద్దరి గురించి మాత్రమే మాట్లాడుకుందాం అని నవ్వుతూ ఉంటుంది. అవును, మా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ మధ్య చప్పుడు చేయట్లేదేంటి అని అంటాడు రిషి. ఈ మధ్య మీరు బిజీ అయిపోయి మీ వాళ్ళని పట్టించుకోవడం మానేశారు కదా, అందుకే మీ మీద అలిగారు, మీతో మాట్లాడరంట అని అంటుంది వసు. అవునా, నేనెప్పుడు పట్టించుకోవడం మానేశాను అని అంటాడు రిషి. వాళ్ళతో మీరు మాట్లాడి టూ డేస్ అయిందంట, ఆ విషయం మీరు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోరంట, గుర్తుపెట్టుకున్నారంట, అందుకే చడి చప్పుడు చేయట్లేదంట అని అంటుంది వసు నవ్వుతూ. అంటే డాడీ పైన అలిగారన్నమాట అని అంటాడు రిషి నవ్వుతూ. అవును మరి, అలగకపోతే ఎలా, ఇప్పటి నుంచే వాళ్ళు చూసారా ఎంత పంతంగా ఉంటున్నారో అని అంటుంది వసు కూడా నవ్వుతూ. రిషి వసు పొట్టపైన చేపెట్టి, సారీరా బంగారాలు, కాలేజ్లో సెలబ్రేషన్స్ చేస్తున్నాం కదా, ఆ హడావుడిలో పడి మిమ్మల్ని సరిగా పట్టించుకోలేదు, సారీరా అని చెప్తూ ఉంటాడు రిషి. అబ్బే ఇది సరిపోలేదంట, ఇంకా బాగా బ్రతిమాలాలంట అని అంటుంది వసు. ఏంటి ఇంకా బాగా బ్రతిమాలాలా అని అంటాడు రిషి. అవును మరి, వాళ్ళు బాగా అలిగారు, హార్ట్కు తీసుకున్నారంట అని అంటుంది వసు. అవునా బంగారాలు అని అంటాడు రిషి చేయి పెడుతూ. ఇంకా వాళ్ళిద్దరూ కూడా బుడుగు బుడుగు కదులుతూ ఉంటారు. రిషి ఆ మూమెంట్స్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. హే, నువ్వు అబద్ధం చెప్తున్నావు, వీళ్ళు కదిలారు చూసావా, నా పిల్లలు కాబట్టి నా మాట వెంటనే వినేశారు, కరిగిపోయారు అని అంటాడు రిషి నవ్వుతూ. రే, మీకెవరు చెప్పారా కదలమని? నేను ఇక్కడ స్ట్రిక్ట్గా ఉంటే మీరేంటి పెద్ద ఓ పోజులు కొట్టేస్తున్నారు అంటే నాకు ఎదురు చెప్తున్నారా ఇప్పటి నుంచే? నా మాట వినరా? మీ డాడీ అలా చేయి పట్టుకుని పట్టుకోగానే కరిగిపోయారా? నేను ఇంత స్ట్రిక్ట్గా మీకోసం పోరాటం చేస్తుంటే మీరు మాత్రం వెంటనే కరిగిపోతారా అని అంటుంది వసు. హలో హలో మేడం గారు, వాళ్ళు నా బంగారాలు, అందుకే డాడీ స్పర్శ తగలగానే వాళ్ళు హాయ్ చెప్పేశారు, ఆడుకుంటున్నారు అని అంటాడు రిషి. ఇప్పటి నుంచి మీ అందరూ ఒక పార్టీ అయిపోయారా, చెప్తాను మీ సంగతి అని అంటుంది వసు. హే, మా బంగారాల్ని భయపెట్టకమ్మా నీ మాటలతో. ఏం కావాలి చెప్పు నీకు? ఒక చాక్లెట్ కావాలి అంతేనా? చాక్లెట్ ఇస్తానులే అని అంటాడు రిషి నవ్వుతూ. చాక్లెటా అంటే లంచంతో కొనేయాలనుకుంటున్నారా నన్ను? అవేమీ కుదరదు అని అంటుంది వసు కూడా నవ్వుతూ.
అవునవును, మీరు చాలా పెద్ద స్ట్రిక్ట్ ఆఫీసరు, మిమ్మల్ని అస్సలు లంచంతో కొనలేము అనుకుంటూ రిషి నవ్వుతూ వస్తారని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టేస్తాడు రిషి. ఏ ఏం చేస్తున్నారు సార్ మీరు అని అంటుంది వసు. లంచం ఇచ్చాను మేడం గారు అని అంటాడు రిషి నవ్వుతూ. చాక్లెట్ అన్నారు అని అంటుంది వసు బొంగుమూత పెడుతూ. మీరు స్ట్రిక్ట్ ఆఫీసర్ కదా, చాక్లెట్కి లొంగరు కదా, అందుకే అని రిషి నవ్వుతూ ఉంటాడు. పొండి సార్ మీరు మరీను అని వసు సిగ్గుపడుతూ ఉంటుంది. రిషి వసు సిగ్గుని చూస్తూ నవ్వుతూ ఇంకా ప్రేమగా వసుని దగ్గరికి తీసుకుంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.